చెప్పండి సార్.
నా పేరు మచ్చ ముత్యాలు యాదవ్. మాది గోపలాయపల్లి గ్రామం. గోపలాయపల్లి గ్రామం. గతంలో నేను నార్కట్పల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా పనిచేసినాను. ఇప్పుడు 2018 ఆగస్టు 2 నూతన గ్రామ పంచాయతీ ఏర్పడడం వల్ల మా గ్రామ పంచాయతీ గోపలాయపల్లి గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. మా గ్రామ పంచాయతీకి మా గ్రామం ఏర్పాటు కావాలి అనే ఆలోచనతోటి గతంలో మాజీ ఎమ్మెల్యే గారు వీరేశం గారు ఉన్నప్పుడు వారు వెంటబడి మా గ్రామ పంచాయతీని ఉమ్మడి నార్కట్పల్లికి వెళ్ళి సపరేట్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ కానీ జనరల్ కానీ వస్తే సర్పంచ్ చేయాలనే ఆశ ఉండే, కానీ మాది ఎస్సీ రిజర్వేషన్ అయింది, చేయలేకపోయాను. తర్వాత అట్లనైనా మా ఊరుకు డెవలప్ కావాలనే ఆలోచనతోటి కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీని మా సర్పంచ్ ఎస్సీ పూసల భద్రాచలం మేము ఇద్దరి కలిసి ఏదేమైనా ఊరు బాగు చేసుకోవాలన్న ఆలోచనతోటి గత 5 సంవత్సరాల కాలంలో మా ఊరికి కోటి రూపాయల వరకు నిధులు తెచ్చి మా ఊరి గ్రామ అభివృద్ధికి మేము తోడ్పడ్డాం. అదేవిధంగా మా గ్రామానికి ఏ కార్యక్రమం అయినా, ఏ ఆర్థిక నిధులు కానీ, ఏమన్నా పింఛన్లు కానీ, రేషన్ కానీ ఏదైనా కలిసికట్టుగా అందరం పనిచేసి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని మేము ఎల్లవేళలా మా గ్రామ ప్రజల కోసం కష్టపడి రాత్రనక పగలనక మా ఊరి అభివృద్ధి మాకు ధ్యేయంగా పనిచేసినాం. గతంలో మాకు మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు కానీ, ప్రస్తుత జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి గారు మా సొంత మండలం మా జడ్పీటీసీ జడ్పీ చైర్మన్ కావడం మాకు మంచి, మా ఊరికి ఒక మంచి అవకాశం కలిసి వచ్చింది. అతనికి మాకు 30-40 లక్షల రూపాయలు పెట్టి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లకు కానీ, వాటర్కి కానీ, ఇంకా దేనికైనా మాకు ఎల్లవేళలా సహకరించిండు నరేందర్ రెడ్డి అన్న. అదేవిధంగా మా గ్రామానికి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కానీ, మిషన్ భగీరథ ఫస్ట్ నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు సీసీ రోడ్లు వేస్తే మళ్ళీ పగలగొట్టవలసి వస్తుందనే ఆలోచనతోటి ఫస్టే మా గ్రామానికి మొదటి విడతలో పెట్టించుకొని నేను మిషన్ భగీరథ 100% కంప్లీట్ చేయించి ఈరోజు మా ఊరిలో ప్రతి ప్రతి కాలనీకి సీసీ రోడ్ పూర్తయినాయి. ఒక 200 మీటర్ల నుండి 300 మీటర్లు వేస్తే 100% సీసీ రోడ్లు చేసిన గ్రామంగా మాది ఉంటుంది. అదేవిధంగా ఇప్పటికైనా మేము గ్రామ ప్రజల కోసం ప్రతి విషయంలో మేము ఏదైనా గ్రామానికి ఆర్థికంగా నిధులు తెచ్చి మేము మా ఊరిని సస్యశ్యామలం చేయాలనేది మా ఆలోచన.
అయితే మొన్న గెలిచిన సర్పంచ్ గ్రామాభివృద్ధికి ఎంతగా సహకరిస్తున్నారు మీతోని?
మాకు మంచిగానే కలిసికట్టుగా పనిచేసినాం ఇద్దరం. గ్రామమే మాకు అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో పనిచేసినాం.
బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలు ఎంతవరకు అందినది మీ గ్రామంలో?
బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు కళ్యాణ లక్ష్మి ఒక 56 మందికి వచ్చినాయి. కేసీఆర్ కిట్లు ఒక 18 మందికి వచ్చినాయి. అదేవిధంగా రైతు బంధు 257 మందికి వచ్చింది. రైతు బీమా 12 మందికి వచ్చింది. అదేవిధంగా మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గ్రామంలో సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్య కానీ, అదేవిధంగా శ్మశాన వాటిక మాకు అండర్గ్రౌండ్ సంపు కావాలని అది కూడా ఒకటి చేసుకోవడం జరిగింది. వాటర్ ట్యాంక్ కట్టుకోవడం జరిగింది. ఒకటి మాకు ఎప్పటి నుంచో ఉన్న కల ఒక బీటీ రోడ్ ఉండే, అది ఏనుగులదోరి వరకు గోపలపల్లి హైవే నుంచి మునుగోడు రోడ్ వరకు అది అనుకున్నాం. అది కొద్దిగా నేను ఎంపీటీసీ ఉన్న కాంచి పోరాటం జరిగింది. అయితే అది ఎక్కువ గ్రామాలు లింక్ రోడ్లు ఉన్నదానికి అంటే మనం ఏనుగులదోరి నుంచి కొండపాక నుండి ఔరవాణి వరకు దాన్ని పొడిగించి 11.5 కిలోమీటర్లు దాన్ని పని నడుస్తుంది.
అయితే గతంలో ఉన్న చిరుమర్తి లింగయ్య ఇక్కడ ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
ఓడిపోవడానికి కారణం అంటే ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం 2 టర్మ్ చేయడం ఒకటి, ఇంకొకటి కొద్దిగా ఉన్న కార్యకర్తలు ప్రజల్లో గట్టిగా సంక్షేమ పథకాలు తీసుకుపోకపోవడం. ఇప్పుడు అవతల వ్యక్తి వీరేశం అన్న కరోనా టైంలో కొద్దిగా సేవా కార్యక్రమాలు చేయడం అదొకటి.
అయితే కాంగ్రెస్ పార్టీ ఆ గ్యారంటీ హామీ పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కదా, వాటి మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు వాళ్ళు వచ్చిందే మొన్న 100 రోజులు అన్నారు, ఇంకో 6 నెలల వరకు ఎదురు చూసి అప్పుడు దాని గురించి మాట్లాడు.
అయితే రైతు బంధు చాలా మందికి ఇంకా పడలేదు. ఇంతకాలమైనా అంతకుముందు గత ప్రభుత్వంలో టైంకు మాకు చేతులకు అందేది పెట్టుబడి కోసం రైతు బంధు అనేది రైతుల వాదన. దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
ఇప్పుడు 3 ఎకరాల వరకు పడ్డది, దాన్ని చేస్తున్నాం అంటే చూద్దాం.
అయితే రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్ల మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
మా గ్రామ ప్రజలకు బీసీ కానీ జనరల్ కానీ వస్తే మేము సర్పంచ్గా ఉంటామని మేము
మీ గ్రామంలో అసలు ఓట్లు ఎట్లా అడుగుతారు ఇప్పుడు మీరు పోయి?
చేసిన అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలు కానీ నేను చేసే వర్క్ని బట్టి మా ప్రజలను ఉంటారు.